ఆ నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు. అదే ఈ స్కీమ్ వచ్చింది కాబట్టి మీకు బెనిఫిట్ అవుతుంది, ఈ స్కీమ్లో రెగ్యులరైజ్ చేసుకుంటే ఇదిగో ఇంత ఇంత ఫీజు వస్తుంది, కానీ మీరు చార్జ్ షీట్స్లో ఇంత ఫీజు వచ్చింది, ఇది కట్టి రెగ్యులరైజ్ చేసుకోండి, మేము ఇంతగా చేసుకుంటాము అనేది ఒకటి. రెండో ఇష్యూ, మనము అప్లికెంట్కి తెలియకుండానే మనము డీవియేషన్స్ ఉన్నందువల్ల, అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ఉన్నందువల్ల ట్యాక్స్ డబల్ కలెక్ట్ చేస్తున్నాం. చేస్తున్నామా?
చేస్తాను.
అది అప్లికెంట్కి తెలుసా? ఎంతమందికి తెలుసు? ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ప్రాపర్టీ నోటీస్ ఇచ్చారు, మనం కట్టేస్తున్నాం. మన కరెంట్ బిల్లు వచ్చింది, ఫోన్ బిల్లు వచ్చింది, మనం పోయి కట్టేస్తాం. మున్సిపాలిటీ నుంచి ప్రాపర్టీ ట్యాక్స్ బిల్లు ఇచ్చారు, రెండు వేలు వేశారు, రెండు వేలు కట్టేసాం. అసలు రెండు వేలు ఎందుకు వచ్చింది అనేది చాలా వరకు తెలియదు. సో మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి,
అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మీకు బెనిఫిట్స్ ఉన్నాయి. తర్వాత మార్టిగేజ్ చేస్తుంటారు, మార్టిగేజ్ చేసి మనకి ఉన్నాయి అనేది చెప్పగలరా? ఒక బిల్డింగ్ ఇన్స్పెక్టర్ మీరు ఈచ్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వైజ్ ఏమైనా చెప్పగలరా? మీకున్నటువంటి పరిధి సచివాలయం అన్ని.
బాబు పలకండి.
సంతపేట కానీ, అలాగే సాంబయ్య కండ్రిగ రోడ్డు కానీ, కలెక్టర్ సార్ బంగ్లా రోడ్ స్ట్రెచ్ కానీ, అలాగే కోర్టు ప్రెమిసెస్ సరౌండింగ్స్ కానీ, ఇలా ఎక్కడ సాధ్యమైతే అక్కడ మనం రోడ్ వైడనింగ్ చేస్తూ టీడీఆర్స్ ద్వారా రోడ్ వైడనింగ్ మనము మ్యూచువల్ కన్సెంట్తో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇప్పటి వరకు అన్నీ కూడా టీడీఆర్స్ టౌన్ ప్లానింగ్ సిబ్బంది సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా నియంత్రణతో, సమన్వయంతో అవతల వాళ్ళతో నెగోషియేట్ చేసి టీడీఆర్ ఒప్పించి ఈ విధంగా అభివృద్ధి దిశగా వెళ్ళడానికి సహకరించారు. కాబట్టి కార్పొరేషన్ కార్యాలయం టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని తెలియజేస్తాము. అదే ఎందుకంటే వీటిల్లో మనకి ఎన్నో కోర్టు కేసెస్ వస్తున్నప్పటికీ వాటన్నిటిని అధిగమించి with in the boundaries of లాతో మనము ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని అవతల పార్టీతో నెగోషియేట్ చేసి కేస్ బై కేస్ రిజాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంకా ఫర్దర్గా కూడా రోడ్ వైడనింగ్ ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ చేస్తాం సార్. ప్రధానంగా టీడీఆర్స్ వైపు పబ్లిక్ని ముందుకు తీసుకెళ్ళడము, అలాగే మనకి ఫండ్స్ షార్టేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎల్ఆర్ఎస్ ఇప్పుడు మనకు వచ్చినటువంటి అద్భుతమైన బీపీఎస్, ఎల్ఆర్ఎస్ రెండు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు కాబట్టి ఎక్కడైతే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇంతకుముందు యూసీఎంఎస్ యాప్లో ఏదైతే నోటీస్ ఇచ్చామో ఆ బిల్డింగ్స్ కూడా ఐడెంటిఫై చేసి.